హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Renu Tinsy. వైజాగ్లో మనము ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు ఏంటంటే ఆర్కే బీచ్, అలాగే Rishikonda beach, Yarada beach. R K beach విశాఖపట్నంలో ఒక ప్రసిద్ధ బీచ్ అండి. ఇక్కడ సాయంత్రం వేళల్లో సందర్శకుల సందడి ఎక్కువగా ఉంటుంది. రిషికొండ బీచ్లో వాటర్ స్పోర్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడే ఆర్కే బీచ్లో సబ్మెరైన్ మ్యూజియం కూడా ఉంటుంది. ఈ సబ్మెరైన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి ఇండో పాక్ యుద్ధంలో పాల్గొన్న సబ్మెరైన్ను మ్యూజియంగా మార్చి ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ T U one forty two aircraft museum కూడా ఉంటుంది. ఈ మ్యూజియంలో విశ్రాంత నావికాదళ విమానాన్ని ఉంచారు. ఇంకా ఇక్కడ కైలాసగిరిని చూడవచ్చు. ఇక్కడ శివపార్వతుల భారీ విగ్రహాలు మరియు నగర వీక్షణ కోసం రోప్ వే అనేది ఉంటుంది. వైజాగ్కు దగ్గరలో ఉన్న అరకు లోయలో బొర్రా కేవ్స్ అనేవి ఉంటాయి. ఇవి అనంతగిరి కొండల్లో ఉన్న లక్షల సంవత్సరాల నాటి సున్నపురాయి గుహలివి. కొండలపై నుంచి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. కాల్షియం బై కార్బోనేట్ ఇతర ఖనిజాలు కలిగి ఉన్న పైకప్పు నుంచి కారుతున్న నీటి వల్లే నేలపై దిబ్బల వంటివి ఏర్పడ్డాయి. వీటిని స్టాలగ్మైట్స్ అని అంటారు. ఇక వైజాగ్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా వెళ్ళాల్సిన ప్రదేశం అరకు వ్యాలీ. ఇక్కడ ప్రకృతి పచ్చదనము అలాగే గిరిజన సంస్కృతులు కలిగిన ఒక అందమైన హిల్ స్టేషన్. ఇక్కడ చాపరాయి జలవిహార్ ఉంటుంది. దీనినే దుమ్రిగూడ జలపాతాలు అని కూడా పిలుస్తారు. ఇక్కడ జలపాతం సహజంగా రాళ్లపై నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఇది పిక్నిక్లకు చాలా ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఇంకా మనం అరకు వ్యాలీలో బొటానికల్ గార్డెన్ అనేది చూడవచ్చు. ఇక్కడ అనేక రకాల చెట్లు, మొక్కలు మరియు పువ్వులు ఉంటాయి. అలాగే అరకులో ప్రసిద్ధమైనది కాఫీ మ్యూజియం. అండ్ ఇక్కడ కటికి వాటర్ ఫాల్స్ అనేది చాలా ఫేమస్. సో అది అస్సలు మిస్ అవ్వకండి. ఈ జలపాతం సుమారు యాభై అడుగుల ఎత్తు ఉంటుంది. బొర్రా గుహల నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ బయట గేమ్స్ కూడా ఉంటాయి. అలాగే అరకు లోయలో shooting spot and suicide spots కూడా ఉంటాయి. ఇవి అరకులో ప్రసిద్ధమైన కాఫీ ప్లాంట్స్. కాఫీ తోటలు చాలా ఉంటాయి. చూడడానికి చాలా అందంగా రమణీయంగా ఉంటాయి. ఎక్కడ చూసినా పచ్చదనము, ప్రకృతి. అండ్ ఇక్కడ చూడాల్సింది ఇందిరాగాంధీ జువాలాజికల్ పార్కు. ఇక్కడ చాలా రకాల యానిమల్స్ అనేవి మనము చూడవచ్చు. ఇది ఒక పెద్ద జూ పార్క్ అండి. అండ్ ఇంకొక పార్క్ తారక రామ పార్కు. దీనినే ఉడా పార్క్ అని కూడా అంటారు. ఇక్కడ మంచిగా రెస్ట్ తీసుకోవడానికి అండ్ బోటింగ్ చేయడానికి అలాగే మ్యూజిక్ ఫౌంటైన్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching.